దేవునికి మహిమ కలుగునగాక. Yesutho Naduchuta అను యూట్యూబ్ ఛానల్లో మేలుకో క్రైస్తవ అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారా? ప్రతిరోజు వాక్యాన్ని విని వాక్యానుసారంగా నడుచుకుంటూ ప్రార్థనా జీవితం కలిగి జీవిస్తూ యేసుతో నడుస్తున్నారా? అయితే సంతోషం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన వాక్యము యెహెజ్కేలు గ్రంథము 18వ అధ్యాయము 32వ వచనము. మరణము నొందువాడు మరణము నొందుటను బట్టి నేను సంతోషించువాడును కాను. కావున మీరు మనసు తిప్పుకొనుడి, అప్పుడు మీరు బ్రతుకుదురు. ఇదే ప్రభువు యెహోవా వాక్కు. దేవునికి మహిమ కలుగునగాక. యెహెజ్కేలు గ్రంథకర్తతో యెహోవా ఒక మాట మాట్లాడుతున్నాడు. ఇదే నా వాక్కు అని. ఏమిటా వాక్కు అంటే, మరణము నొందువాడు మరణము నొందుటను బట్టి నేను సంతోషించువాడును కాను. కావున మీరు మనసు తిప్పుకొనుడి, అప్పుడు మీరు బ్రతుకుదురు అంటున్నాడు. దేవునికి మహిమ కలుగునగాక. ఇక్కడ చాలా గూఢార్థంతో ఈ వాక్యాన్ని రాయబడి ఉంది. మరణము నొందిన వాడిని బట్టి నేను సంతోషించువాడును కాను. ఎందుకంటే అసలు దేవుని ప్రణాళికే నశించుట ఆయనకిష్టం లేదు. అందరూ పరలోక రాజ్యానికి చేరుకోవాలనే ఆయన అభిలాష, ఆయన ప్రేమ. ఏ ఒక్కరూ నశించుట ఆయనకిష్టం లేదు. అందుకనే మరణమునందు వాణ్ణి బట్టి నేను సంతోషించను. కావున మీరు మనసు తిప్పుకొనుడి, అప్పుడు మీరు బ్రతికెదరు అంటున్నాడు. పరలోక రాజ్యానికి రావాలంటే బాప్తీసం తీసుకోకుండా, రక్షణ లేకుండా పరలోక రాజ్యానికి చేరలేము. నమ్మి బాప్తీసం తీసుకున్న వారు రక్షించబడును, నమ్మని వారికి శిక్ష విధించబడును అనుంది. కాబట్టి మానవులంతా మరణించక తప్పదు. మరణము నొందుట వలన నేను సంతోషించను, బాధపడతాను. కానీ సంతోషించేది ఎప్పుడంటే మారు మనసు పొంది రక్షణ మార్గము తీసుకొని అప్పుడు మీరు నా యందు చనిపోయినట్లయితే నేను అప్పుడు మిమ్మల్ని బ్రతికిస్తాను అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మరణము నుండి బ్రతికించుట అంటే ఇక్కడ రెండు మరణాల కారణం వస్తున్నాయి, శరీర మరణము, ఆత్మీయమైన మరణము. మనము శరీరముగా అంటే బాప్తీసము తీసుకోకుండా ఈ లోకంలోనే జీవిస్తూ, ఈ లోకంలోనే సంచరిస్తూ, ఈ లోకానికి అనుగుణంగా మనం నడుచుకుంటూ మనము మరణించినట్లయితే ఆ మరణము పరలోక రాజ్యానికి చేరదు. కనుక ఆ మరణాన్ని గుట్టి నేను సంతోషపడను. కానీ నేను సంతోషపడేది ఎప్పుడు అంటే నమ్మి బాప్తీసం పొంది రక్షణ మార్గం తీసుకున్నప్పుడు మాత్రమే నేను సంతోషపడతాను. అలాగ మీకు ఇంకొక మరణాన్ని నుండి నేను లేపుతాను మిమ్మల్ని అంటున్నాడు. ఈ మరణాన్ని గురించి నేను లేపను. ఈ మరణము భూస్థాపితమైన మరణం, పాపలోకమైన మరణం. ఇంకొక మరణం ఉంది, ఆ మరణం నుంచి నేను లేపాలి అంటే బాప్తీసం అనే మరణంలో మనం ఈ లోకం నుండి చనిపోవాలి. మన పాపాల నుండి, మన అవిధేయత నుండి, మనం చేసే ప్రతి క్రియల నుండి, ఈ లోక అనుకూలంగా మనం బ్రతుకుతూ ఉన్నట్లయితే అవన్నిటిని చంపివేసి నూతనమైన జీవితం పొందటానికి మనం మరణించాలి. ఎలాగ మరణించాలి? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ద్వారా నీటి బాప్తిసం తీసుకొని ఎప్పుడైతే నీటిలో మునిగి మరలా లేస్తామో పునర్జన్మగా మనము లెగుస్తాము. తద్వారా దేవుడు అప్పుడు సంతోషిస్తాడు. అలాగనే మనల్ని బ్రతికించుకొని తన దగ్గరకు తీసుకెళ్తాడు. అంటే ఆత్మీయమైన మరణము నుండి మనల్ని తన దగ్గరకు తీసుకొని పోతాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో అనేక మంది బాప్తిసం తీసుకోకుండానే మరణిస్తున్నారు. దేవుని చెంతకెళ్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు, పాటలు పాడుతున్నారు, చందాలు ఇస్తున్నారు. కానీ అదంతా వ్యర్థమే. లోకానికి అనుకూలంగా నడుస్తూ మరణిస్తే జీవగ్రంథములో నీ పేరు లిఖించబడదు. జీవగ్రంథములో నీ పేరు లిఖించబడాలంటే నమ్మి బాప్తీసం పొందాల్సిందే, రక్షణ మార్గం ఉండాల్సిందే. అప్పుడే నువ్వు నిన్ను గురించి దేవుడు ఆనందిస్తాడు. తద్వారా నిన్ను మరలా మరణం నుంచి పునరుద్ధానం చేసి పరలోక రాజ్యానికి తీసుకెళ్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఈ భూలోకంలో ఉంటున్న మనమందరం కూడా ఈ భూలోకంలో ఉన్న ప్రతి దానిని కూడా మనము నిజమని నమ్మకూడదు. సృష్టించబడ్డ ఈ సృష్టిలోని మనము లయమైపోయే వాటిని బట్టి మనము అతిశయపడకూడదు. మన ఎదురుగున్నవన్నీ లయమైపోయాయి ఒకసారి. లయము కాని కొన్ని ఉన్నాయి, వాటిని మనము నమ్మాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో జీవిస్తున్న ప్రతి ఒక్క విషయంలో కూడా మనము దేవుని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలోనే మనము రక్షణ మార్గం తీసుకోవాలి. తద్వారా మనము పరలోకానికి చేరాలి. ఈ భూలోక యాత్రలో ఆత్మీయ శారీరకంగా మరణించాల్సిందేను, ఆత్మీయంగా మరలా మరణము పొంది ఆత్మీయ పరంగా మనము పునరుత్థానము పొందాలి. కనుక మనం చేసే ప్రతి విషయంలోనూ, ప్రతి ఆలోచనలోనూ మనము దేవుని గుర్తెరిగి ఈ లోకంలో మనం ఉండువారం కాదు గనక, ఈ లోకం మనది కాదు గనక, మన కోసం పరలోక రాజ్యం ఉన్నది గనక, ఆ రాజ్యానికి చేరాలంటే ఈ రాజ్యంలో మనం, భూలోక రాజ్యంలో మనం శారీరకంగా మరణించాల్సిందే. పరలోక రాజ్యానికి చేరాలంటే ఆత్మీయంగా బలపడాల్సిందే. అప్పుడే ఆయన ఆనందిస్తాడు, మనల్ని ఆశీర్వదిస్తాడు. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, నా ప్రియమైన తండ్రి, నీ పాదాలకు వందనాలు నాయనా. గడిచిన కాలమంతయు మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో నాయనా, మా దేశాన్ని, మా దేశంలో జనాభాని, మా రాష్ట్రాన్ని, మా రాష్ట్రంలో జనాభాని కాపాడు నా తండ్రి. అధికారులను చట్టానికి అనుకూలంగా పరిపాలించే కృపను ధన్యతను చేకూర్చు నాయనా. ఇదిగో నాయనా, నీ లేఖన భాగంలోని సత్యాన్ని సూటిగా స్పష్టంగా మాకు వినిపించిన విధానాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో నాయనా, శారీరకంగా మరణించి ఆత్మీయంగా నమ్మి బాప్తిసం పొంది రక్షణ మార్గంలో ఆత్మీయంగా బలపడమని చెప్తున్నావు నా తండ్రి. ఇదిగో నాయనా, నా తండ్రి, ఆత్మీయంగా బలపడి వాక్యానుసారంగా నడుచుకునే బిడ్డే నీ రాజ్యములో చోటు ఉన్నది అని నీ లేఖనాలు మాకు తెలియజెప్తున్నాయి నాయన. ఇదిగో నాయన, చూస్తున్న ప్రతి బిడ్డ కూడా ఇంకా నా తండ్రి నీ యందు నీ మాటను కానీ నీ వాక్యాన్ని కానీ వినకుండా అనేక విధంగా ఈ లోకానుసారంగా బ్రతికైతే నా తండ్రి, వారికి నీ వాక్యాన్ని వినిపించి వారి హృదయాన్ని పదిలపరిచి వాక్యానుసారంగా నమ్మి బాప్తీసం పొంది నీ రాజ్యానికి చేరుకునే కృపను ధన్యతను చేకూర్చు నాయన. ఇదిగో నన్ను చూస్తున్న బిడ్డలందరినీ కూడా వారు చేస్తున్న పనులను, వారు చేస్తున్న నాయన పనిలో కూడా నువ్వు నూరంతలుగా ఆశీర్వదించి నీవే ఘనత మహిమ ప్రభావములు పొందమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. మంచిదండి, దేవుని చిత్తమైతే మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ సువర్ణ బాబు.